జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండలం చెక్పోస్టు దగ్గరలో గల కల్వర్ట్ సైడ్ వాలుపై బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ వేడుకల సందర్భంగా రాయిస్తున్న వాల్ రైటింగ్ ను తొలగించి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే తన పేరు మీద వాల్ రైటింగ్ చేయిస్తున్న దృశ్యం కనిపించడంతో తన వాహనాన్ని ఆపి పెయింటర్ని మా వాల్ రైటింగ్ మార్పు చేస్తూ కాంగ్రెస్ పార్టీ వాల్ రైటింగ్ ఎందుకు చేస్తున్నామని ప్రశ్నించి వెంటనే మీ తప్పును సరిచేసుకుని యథావిధిగా మా రజతోత్సవ వేడుకలు వాల్ రైటింగ్ చేయాలని, ఇలాంటివి మళ్లీ జరిగితే ఉపేక్షించమని హెచ్చరించిన మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి.
ఎవరు?
అవును, నువ్వెట్లా రాస్తాను దీని మీద ఇప్పుడు?
మీ పెయింట్ వేసి.
అరే ఏలను తమాషా చెప్పు, అది ఉత్సాహం. రాకుంటే తర్వాత రాసు. ఎవడేను? వద్దా? పెయింట్ వేసినాను. ఏ, నువ్వు రాసిన వాళ్ళ ఇప్పుడు ఇది.
మీ పెయింట్ వేసిన.
మళ్ళీ మలిపించినాయి. అంటే బాబు ఇక్కడ పెట్టు మళ్ళీ.